ఇది ప్రతి ఒక్కరూ విని తీరాల్సిన ఒక వరి పంట కథ. ఈ వరి పంటకు ఉండేవి రెండు కుటుంబాలు. ఒకరు తెలివైనవారు, విత్తన శుద్ధి సరిగ్గా చేసేవారు. మరొకరు కేవలం పొగరును చూపించేవారు. అప్పుడే మారింది వాతావరణం. వెంట తీసుకొచ్చింది తామర పురుగు, రెక్కల పురుగుల సమస్య, అనారోగ్యం, చలి కారణంగా వచ్చే ఒత్తిడి, ఆకస్మిక వానలు లేదా కరువు, ఇంకా ఇతర ఇబ్బందులు. పొగరుబోతు విత్తనాలకు జారిపోయింది అహంకారం. కాని తెలివైన విత్తనాలు నిలబడ్డాయి స్థిరంగా. జీవితం మారింది కష్టంగా, ఆపై పోయింది ఉన్న పేరు కూడా. తెలివైన విత్తనాలు మాత్రం అయ్యాయి వృద్ధి, పెరిగింది వాటి సిద్ధి. అహంకారం పోయిన పొగరుబోతు విత్తనాలు ఈ అద్భుతం ఎలా జరిగిందని అడిగాయి. తెలివైన విత్తనం చెప్పింది, సరైన విత్తన శుద్ధి చేశానని. సరైన చికిత్స అంటే Vibrance Integral మరియు ఒత్తిడిని తట్టుకునే త్రివిధ శక్తులు కలిగినది. కీటకనాశని, తెగులు నాశని Syngenta యొక్క Vibrance Integral గరిష్టమైన మొలకలతో దోహదం చేస్తుంది అధిక దిగుబడికి. ఎందుకంటే మొదటి నుండి సరైన విత్తన శుద్ధి చేస్తే అధిక మొలకలిచ్చే ఆరోగ్యకరమైన పంట మీ చేతికి వస్తుంది బహుమతిగా. వరిలో 1 కిలో విత్తనానికి 3 మిల్లీలీటర్ల Vibrance Integral ఉపయోగించండి. Vibrance Integral 3 రకాల అత్యుత్తమ రక్షణ ఇచ్చే సరైన విత్తన శుద్ధి.